సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు లూయీ బ్రెయిలీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఆరు చుక్కల లిపిని కనుగొని లూయిస్ బ్రెయిలీ దివ్యాంగుల పాలిట ఆరాధ్య దైవంగా వెలుగొందారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా లూయిస్ బ్రెయిలీ జన్మదిన వేడుకలను అధికారికంగా నిర్వహించడం పట్ల ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
నేను జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ దౌలతాబాద్ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో సర్ డాక్టర్ లూయిస్ బ్రెయిల్ గారి జన్మదిన వేడుకలకు రావడం జరిగింది. సర్ డాక్టర్ లూయిస్ బ్రెయిల్ గారు అంధులకు ఆరాధ్య దైవం. ఈయన ఎంతో శ్రమపడి అంధులకు ఆరు చుక్కల లిపిని కనుక్కొని వారి యొక్క జీవితాల్లో, మా యొక్క జీవితాల్లో వెలుగులు నింపారు. వారి యొక్క జన్మదిన వేడుకను పురస్కరించుకొని మేమందరం ఇక్కడ సమావేశం అవడం జరిగింది. అందుకే ఈ యొక్క కలెక్టరేట్లో వికలాంగుల డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు కలెక్టరేట్ ప్రాంగణంలో వారి యొక్క జన్మదిన వేడుకల్ని.
ఈరోజు జిల్లా సిద్దిపేట నందు సర్ డాక్టర్ లూయిస్ బ్రెయిల్ గారి రెండు వందల పదిహేడవ జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహిస్తున్న ప్రభుత్వానికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన అంధుల ఆరాధ్య దైవం, ఆదర్శమూర్తి, అక్షర ప్రదాత సర్ డాక్టర్ లూయిస్ బ్రెయిల్ గారు లేకపోతే మా జీవితాలు లేవు. వారు ఆరు చుక్కల లిపిని కనిపెట్టి మా జీవితాల్లో వెలుగులు నింపారు. వారి స్ఫూర్తితోనే మేము నేడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పదివేల మంది ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా వివిధ బ్యాంకులలో మరియు కేంద్ర ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తూ ఉన్నాము. అందుకు గాను ఈ శుభ దినం రోజున వారికి.